శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః. 2024వ సంవత్సరం జనవరి నెల సింహరాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశి యందు చంద్రుడు, ద్వితీయంలో కేతువు, చతుర్థంలో బుధ శుక్రులు, పంచమంలో సూర్య కుజులు, సప్తమంలో శని, అష్టమంలో రాహువు, నవమంలో గురువు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహముల సంచారం వలన అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. పాత బకాయిలు వసూలవుతాయి. సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని రంగముల వారికి అనుకూలంగానే ఉంటుంది. ప్రతి విషయంలోనూ ముందడుగు ధైర్యంగా వేసి పనులు సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంధుమిత్రులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం, ప్రయాణ లాభం, జీవనం హాయిగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.